Investigation చేయాలి. Either tell me who has done this, because if it is in my family, then you have everybody with you. You have investigated everybody. You have interrogated everybody. ఏది చెప్పలేరుకున్నారు, nothing is coming out. ఇప్పుడు మా ఫ్యామిలీలో ఎవరైనా తప్పు చేసింటే ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అది బయట పెట్టించిండరా, దాచిపెడతారా? It's very unlikely because he has a lot of political gain by doing that. కానీ చెప్పట్లేదు. అది చెప్పలేదంటే దాంట్లో ప్రాబ్లం లేదని నేను అనుకోవాలి. ప్రాబ్లం లేదు అని నేను అనుకునేటప్పుడు నేను రేస్ చేసిన కంప్లైంట్ మీద యాక్ట్ చేయకపోతే అది నాకు ఇంకా అనుమానం స్ట్రాంగ్ చేయదా? Doesn't it make my suspicion stronger? You tell me if I'm wrong in this thinking.
కానీ హత్య జరిగిన తర్వాత మొదటి తప్పు మీ వైపు నుంచే ఉంది కదా. హత్యను గుండెపోటుగా ధృవీకరించారు. హత్య తర్వాత డెడ్ బాడీని మూవ్ చేశారు. హత్య తర్వాత అక్కడ ఉన్న రక్తపు మరకలను పూర్తిగా తుడిచేశారు. ఫస్ట్ తప్పు అన్నది మీ వైపు నుంచే ఉంది.
Valid question, valid question. మీరు అడిగింది ఖచ్చితంగా కరెక్ట్ క్వశ్చన్. కానీ ఒక తప్పు జరిగినంత మాత్రాన అది does not make the culprit different. You still have to find the culprit. One. Two, ఆ బాడీ మూవ్ చేసిన టైంలో సిఐ అక్కడే ఉన్నాడు. What was the C I doing? Who brought the did did I did I tell that my father died of heart attack? No. అది ఎందుకు అట్లా పుకారయ్యిందో విచారించండి, విచారించండి. Bring this people to culprit, to task. I'm not telling don't do that, I'm telling do that. Clean చేస్తుంటే punish those people who clean, that's fine, that should be done, that is against the law. అట్లా చెయ్యండి and still find the culprit. అది తప్పు చేశారేమో అని చెప్పేసి మీరు అదే పదే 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 మాట్లాడుతుంటే కల్ప్రిట్ ఎవరు పట్టుకుంటారండి? The bigger crime is who did the crime. The bigger problem is who did the crime.
కానీ ఆధార ఆధారాలు ఆధారాలు మారిపోయాయి అంటారు.
C I ముందర చేశారు, అది సిఐ ముందర చేశారు.
సిఐ సిఐ అక్కడి ప్రభుత్వం పక్షపాతి అనుకుందాం. మరి మీ వాళ్ళు ఎందుకు అడ్డు చెప్పలేకపోయారు?
That's the problem. Find the reason. అక్కడ వాళ్ళందరూ పోలీస్ దగ్గరే ఉన్నారు. Find the reason. They are in your custody. Why are you not able to find the reason?
Madam, గుండెపోటని ఫస్ట్ ఎవరు చెప్పారు? తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఈ gap almost five thirty six మధ్యలో ఇష్యూ జరిగింది ఒకసారి అంటున్నారు, సెవెన్ థర్టీకి హైదరాబాద్కి వచ్చింది. ఇంత టైం గ్యాప్ రీజన్ ఏమో మీరు భావిస్తారు? గుండెపోటు మొదట ఎవరు డిక్లేర్ చేశారు మ్యామ్ సమాచారం?
Nobody knows who did that. Really, at this point, I don't know who did that. If you can find out, please tell me. I would like to know.
Madam, ఆఫీసులో వచ్చి చనిపోయాడని చెప్పి చెప్పింది మీకు ఉన్న ఇప్పుడు నవ్వుతారు క్రిమినల్ చేశారా, లేకుంటే మీ కుటుంబ సభ్యులు ఎవరైనా అది ఇన్ఫార్మ్ చేశారా? అది ఎవరు చేశారని మీరు అనుకుంటున్నారు?
అది ఎందుకు అట్లా బయటికి వచ్చింది, ఎందుకు వచ్చింది? సిట్ ఇన్వెస్టిగేషన్లో అన్నా బయట పడాలి. ఎందుకు వచ్చింది బయట తెలియదు.
మేడం, సిట్ విచారణ జరుగుతున్న సమయంలో మీరు పదే పదే మీడియా ముందుకు ఎందుకు వస్తున్నారు? మీ మీద రాజకీయ ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నాయా?
నేను ఎందుకు వచ్చానండి మీడియా ముందరికి, మీకు ఇప్పుడు కూడా చెప్తున్నాను ఎందుకు వచ్చాను. నాకు నాన్న చం చనిపోయారు. నేను పాలిటీషియన్ కాదు, నేను ఒక డాక్టర్ని, మామూలు డాక్టర్ కూడా కాదు, చాలా చాలా సీనియర్ డాక్టర్ని. నాకు పాలిటిక్స్కి అసలు సంబంధం లేదు. పది సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నాను, ఇక్కడ పేషెంట్స్ చూసుకుంటున్నాను. అంతకుముందు more than ten years I was in the U S training, working there. Okay, I'm not a politician. నాకు నాకు ఎవరు ప్రెషర్ పెట్టాల్సిన అవసరం లేదు. My concern is మా నాన్న చనిపోయారు. మా నాన్న చనిపోయిన సిచ్యుయేషన్ని పాలిటీషియన్స్ వాడుకుంటున్నారు. Politicians are misrepresenting the facts. ఇటువంటి పరిస్థితుల్లో నేను బయటకు రాకపోతే ఏం చేయాలి? ఈ పరిస్థితుల్లో నేను బయటకు రాకపోతే ఎప్పుడు బయటకు రావాలి చెప్పండి మీరే.
అంటే ఇష్యూ కడపలో జరిగినప్పుడు హైదరాబాద్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాల్సిన అవసరం ఏముంది? హైదరాబాద్ పోలీసులకు కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అంటే ఏపీ గవర్నమెంట్, ఏపీ పోలీసులు నమ్మకం లేకనే ఏంటండి ఇష్యూ సిచ్యువేషన్?
నేను కంప్లైంట్ చేసింది విజయవాడలో సిఈసి దగ్గర, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దగ్గర, ఎంహెచ్ఏ దగ్గర, గవర్నర్ దగ్గర regarding this issue.
మళ్ళీ హైదరాబాద్లో కంప్లైంట్ చేసిన మళ్ళీ హైదరాబాద్
That is different. ఇక్కడ ఎందుకు వచ్చాను ఈరోజు, ఇక్కడ ఎందుకు ఉన్నాను? Because నా పిల్లలు కష్టపడుతున్నారు. నేను వాళ్ళ పక్కన లేకుంటే వాళ్ళు దుఃఖంగా, I could not tolerate seeing them struggle. అందుకు మళ్ళీ హైదరాబాద్కి రావాల్సి వచ్చింది. ఎట్లాగో ఇక్కడ ఉన్నాను కదా అని కలిసిపోతున్నాను అంతే. Absolutely that is the reason.
అంటే ఒకవైపు సిట్ విచారణ జరుగు ఒకవైపు సిట్ విచారణ జరుగుతుంది కదా, మీకు ఎందుకు ఇన్ని అనుమానాలు వస్తున్నాయి?
మేడం గారు, మేడం గారు, vivekananda reddy గారు చనిపోయిన తర్వాత ఆయన ఎంత రక్తం కక్కారు, గాలి ఎటు వీసింది, ఆయన ఏ డ్రెస్ వేసుకున్నారు,
పూర్తి స్థాయిలో విచారణ జరగలేదు అని.
One at
ఇది కాదు, ఆయన చంపింది ఎవరు, ఎవరి మీద మీకు అనుమానం ఉంది?
ఎగ్జాక్ట్ క్వశ్చన్ అండి. అది ఎవరు క్లీన్ చేశారో I don't care, that's immaterial. Whatever happened on the site after that is immaterial to me. My major concern is ఎందుకు చేశారు, ఎవరు చేశారు, that is the bottom line. But అంత తప్పుతో పట్టిస్తున్నారు మీరు. మెయిన్ కల్ప్రిట్ని పట్టుకోకుండా ఏందెందుకు పక్కన పక్కన మాటలు మాట్లాడుతున్నారు? Is that even right?
గాలి ఇటువైపు నుంచి ఇటు వీసింది, ఆయన ఏ చొక్కా వేసుకున్నారు, వీటి వల్ల ఇన్వెస్టిగేషన్ కాదు, అసలు నేరస్తులు ఎవరు, అదే దాని మీద మీ అనుమానం ఎవరి మీద ఉంది?
ఆ దాని మీదనే అదే నా నా వాదన. మీరు కరెక్ట్గా చెప్తున్నారు. నా నాకు పక్కన జరిగింది ఏమి, that's all immaterial, that's secondary. My primary complaint is who has done this.
If it is my fa- it is if it is someone around my father, please find them. If it is someone outside of the family, please find them. And if you have been investigating, మా ఇంటి వాళ్ళని అందరినీ ఇన్వెస్టిగేట్ చేశారు. ఈ పాటికి మా ఇంటి వాళ్ళల్లో ఉంటే కన్నా ఈ పాటికి బయటికి పడింటారు. ఈ ప్రభుత్వంలో obviously there's a lot of political gain for the government to మా వాళ్ళు చేసింటే బయట పెట్టడానికి. బయట పెట్టలేదంటే గన పొలిటికల్ మోటివ్ నాకు కనిపిస్తుంది. ఆ ఏరియా ఎందుకు ఇన్వెస్టిగేట్ చెయ్యట్లేదు?
చేయట్లేదు అని మీరు ఎట్లా అంటారు మేడం? వాళ్ళు చేస్తున్నారు. ఇప్పటికే డెబ్బై మందికి పైగా విచారణ చేశారు.
గోపి
ఎవరిని చేశారండి?
ఎవరు చేశారంటే వాళ్ళు ఎట్లా మీరు ప్రెస్ మీట్ పెట్టక ముందుకే మీరు ఎట్లా అంటారు?
మేడం, వన్ వన్ సెకండ్. సిట్టు విచారణ వద్దంటున్నది మీరు, సిబిఐ
వాళ్ళు చెప్తా అంటున్నారు కదా.
నేను SIT which
వెళ్ళాలంటున్నది మీరు. రెండు వన్ వన్ సెకండ్.
గోపి
సిట్టు విచారణ వద్దంటున్నది మీరే, సిట్టు కాదు సిబిఐ చేత విచారణ జరిపించాలంటున్నది మీరే. మళ్ళీ నిన్న ఏపీ హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఏంటంటే ఎన్నికల సమయం ఉంది కాబట్టి ఈ ఇష్యూకు సంబంధించి ఎటువంటి సిట్టు ప్రెస్ మీట్లు పెట్టొద్దు, ఏ విషయాన్ని కూడా బయట పెట్టొద్దు. ఒకవైపు ఒకవైపు సిట్ పై మీకు ఏ నమ్మకం లేదంటున్నారు, సిట్ వాళ్ళు ఏది బయట పెట్టట్లేవు అంటున్నారు. అసలు దీనిలో ఇంటెన్షన్ ఏమన్నా?
good question, very good question. Okay, ఇప్పుడు చేసేదైతే ఇన్వెస్టిగేషన్ సిట్టే కదా. ఒకవేళ సిట్ నేను అనుమానం ఉంది అని చెప్తున్నప్పుడు మా ఫ్యామిలీ మీద ఉంటే కన్నా ఏదైనా బయట పెట్టి ఉంటారు. పెట్టట్లేదు కదా. పెట్టట్లేదంటే ఎందుకు పెట్టట్లేదు? మా వాళ్ళ మీద ఉంటే కన్నా they should have come out by now. ఎందుకంటే వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేశారు, ఇన్వెస్టిగేట్ చేశారు. నేను కంప్లైంట్ చేసిన దాని తర్వాత కూడా, నేను ఇప్పుడు కంప్లైంట్ చేసి ఎనిమిది రోజులు అయిందండి. ఈ ఎనిమిది రోజుల తర్వాత అయినా కూడా ఎందుకు ఆదినారాయణ రెడ్డి గారిని క్వశ్చన్ చేయలేదు? ఎందుకు పరమేశ్వర్ రెడ్డి ఆయన దగ్గరే ఉన్నాడు, ఎందుకు ఆయన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ బయట పెట్టలేకున్నారు? ఆయన దగ్గర ఉన్న కస్టడీలో ఉన్న మనిషిని ఎందుకు బయట పెట్టలేకున్నారు ఇన్ఫర్మేషన్?
మేడం మేడం మరి కోర్టులో ఈ ఎన్నికలు పూర్తయ్యే వరకు సిట్ రిపోర్టుని బహిర్గతం చేయొద్దని జగన్మోహన్ రెడ్డి దాన్ని పిల్లేస్తున్నారు అనేది ప్రచారం జరుగుతుంది.
మేడం, ఇది సాధారణమైన వ్యక్తి.
అది ఇప్పుడు పెట్టాము ఎందుకంటే ఈ the way the way that is investigation is progressing ఇప్పుడు పెట్టాం కదా, not first day. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా పోవట్లేదు. ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా పోకున్నప్పుడు రేపో మాపో ఎవరో ఒకరు మా ఫ్యామిలీ వాళ్ళని పెట్టి వీళ్ళే చేస్తారు అని బయట పెట్టే ఛాన్స్ ఉంది. ఆ భయంతో చెప్పాం. అనవసరంగా ఎందుకు పొలిటి పొలిటీషియన్స్ పొలిటికల్ మోటివ్ తోటి మ్యాలఫైడ్ రీజన్స్ తోటి అనవసరంగా మా ఫ్యామిలీని టార్గెట్ చేస్తారన్న భయం వచ్చింది.
అంటే
ఎందుకంటే నేను చే ఈ ఇన్వెస్టిగేషన్ అంతా ఒక్క ధోరణే జరుగుతుంది, అన్ని విధాలా జరిగితే ఈ డౌట్ నాకు వచ్చేది కాదు. ఒకే ఒక డైరెక్షన్లో పోతుంది.
Why is it not going in multiple directions at the same time?
Madam, one second. చనిపోయింది సాధారణ వ్యక్తి కాదు, ys vivekananda reddy. ఈ నేపథ్యంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి తీరు రోజు ఎవరో ఒకరిని అమాయకులను ఇట్లా ఇరికించాలన్నటువంటి ఇంటెన్షన్ వాళ్ళకు ఉన్నది. రెండోది, దర్యాప్తు అనేది పూర్తి స్థాయిలో జరిపిన తర్వాత చనిపోయింది సాధారణమైనటువంటి వ్యక్తి కాదు, హత్య చేయబడ్డది. అంటే నార్మల్ పీపుల్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఇందులో పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారని చెప్పేసి ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మీరు దర్యాప్తు చేయట్లేదు అంటున్నారు, ఎటువంటి విషయాలను బయట పెట్టట్లేదు అంటున్నారు. ఒకటి రెండు రోజుల్లో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలు వెల్లడించే అవకాశం ఉందని చెప్పినటువంటి నేపథ్యంలో మీకేమైనా అనుమానాలు ఉన్నాయా? మీరు ఇప్పటివరకు సిట్కు సంబంధించి చీఫ్ని మీరు కలవడం జరిగిందా?
Okay okay S I T సరే ఇన్ఫర్మేషన్ బయట పెట్టట్లేదు అంటున్నారు, కరెక్టే కదా? సిట్ బయట పెట్టినప్పుడు చీఫ్ చీఫ్ మినిస్టర్ గారికి ఎట్లా తెలుస్తుంది లోపల ఏం జరుగుతుంది? Why is he disclosing the information what the S I T is doing? మీకు అనుమానం రాలేదా? సిట్ ఇన్ఫర్మేషన్ బయట పెట్టినప్పుడు చీఫ్ మినిస్టర్ గారు how is he labelling somebody as a potential culprit?
ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా చేశారా?
ఎందుకు చేయలేదండి? మీ పేపర్లు మీరే చూసుకోండి, మీరందరూ జర్నలిస్ట్ కదా, మీరే చూడండి. If S I T is not disclosed any information, how is the Chief Minister getting any information from the investigation?
Madam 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 last question.